చాలా ప్రాంతాల్లో నీటి వనరుల కొరతతో తాగునీటి ఇబ్బందులు ఎదురైతే రాజాంలో మాత్రం పూర్తి భిన్న పరిస్థితులు. వచ్చే ముప్పై ఏళ్లకు సరిపోయేలా జలసిరులున్నా ప్రతి ఇంటికి నీరు అందడం లేదు. తాగునీటి పైప్ లైన్ల ఊసేలేక పుష్కలంగా నీరున్నా ప్రజల దాహార్తి తీరడం లేదు. ప్రజల గొంతెండుతున్నా అధికారులు చోద్యం చూస్తున్నారు.
మేజర్ పంచాయతీ నుంచి పురపాలికగా రూపాంతరం చెందిన విజయనగరం జిల్లా రాజాం శరవేగంగా విస్తరిస్తోంది. జనాభా పెరుగుతూ శివారు కాలనీలు విస్తరిస్తున్నా అందుకు తగ్గట్లుగా మౌలిక వసతులు సమకూరట్లేదు. ముఖ్యంగా విలీన పంచాయతీలు కొత్త వలస, పొనుగుటి వలస, కొండంపేటలో నేటికి తాగునీటి ఎద్దడి తప్పటం లేదు. రక్షిత తాగునీటి పథకం ఉన్నా ప్రజలకు ఉపయోగపడటం లేదు. నీటి ట్యాంకు నుంచి ఈ ప్రాంతాల్లో నీటి సరఫరా పైపులైన్లు ఏర్పాటు చేయాల్సి ఉన్నా ఆర్థిక భారం నెపంతో అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఇటీవల ప్రధాన రహదారి విస్తరణ పనులు చేపట్టినప్పుడు ప్రధాన పైపులైన్లు దెబ్బతినడంతో లీక్ అవుతోంది. దీంతో వీధుల్లో కుళాయిల ద్వారా వచ్చే నీటికి అడ్డంకులు ఏర్పడ్డాయి. నీరు సక్రమంగా విడుదల చేయక ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు.
కొళాయిలు వేసేటప్పుడు మరి ఏం చేశారో ఏంటో కానీ మన అసలు మాకు మా నీరే రావు. మా ప ఈవిడ వెళ్ళిందంటే ఎక్కడెక్కడికి వెళ్ళి బింతో నీళ్ళు తెచ్చుకుంటున్నాము.
మేము తెచ్చుకుంటాం మన నీళ్ళు అల్లవతలకి వెళ్ళి.
చెప్పామండి, ఎన్నిసార్లు చెప్పాము, అప్లికేషన్ పెట్టాము, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి చెప్పాము, ఎన్నో చేసాం. కానీ వాళ్ళు మరి కాకపోతే డబ్బులు కట్టమంటారు, ఏడేసి వేలు వస్తుందని అనేసి అంటారు. కానీ మరి ఇంకా చూడరు. అవి తవ్వేసి చూస్తే కదన్నా.
అంటే కొళాయిల సమస్య కాదమ్మా, రోడ్ల సమస్య. రోడ్డుకి వెళ్ళి బిందెలేసి నీళ్ళు తెచ్చుకుంటామండి. ఇక్కడ కాలువలు లేవు, రోడ్లు లేవు. కాలువ కాలువ వేసుకోవడానికి చోట్లేదు. నీరు ఎటు వెళ్తుందో మాకు ఇబ్బంది అయిపోతుంది. అందుగురించి మేము ఒక కొళాయి ఏం కేపించుకోలేదు.
మాకు కొళాయిలు రావు బాబు. ఇస్తే ఒక అరగంట ఇస్తారు, లేకపోయినట్టయితే అతనికి బుద్ధి పుడితే ఒక గంట ఇస్తాడు. అదే ఆ దారులు మాకు రావు. నిన్ను నిన్ను అడుక్కొని పట్టుకుంటామండి. ఇవాళ వరకు ఆ దేవంగి వీధిలోనే అడుక్కొని పట్టుకున్నాం. దారి మాకు చిన్న దారులే వస్తాయి బాబు, దారి రాదు. ఒక పది కొండలు నీళ్ళు రావడం కష్టం.
రాజాంలో తాగునీటి పైపులైన్లు లేని ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా అధికారులు నీటి సరఫరా చేస్తున్నారు. అయితే వారానికి ఒకటి రెండు రోజులు మాత్రమే ట్యాంకర్ వస్తోంది. మిగతా రోజుల్లో వాడకాలకు నీరు దొరక్క పక్క వీధులకు పరుగులు పెట్టాల్సిన పరిస్థితి. డబ్బులు వెచ్చించి తాగునీరు కొనుక్కుంటూ ఇతర వాడకాల కోసం నుయ్యిలో తోడుకుంటున్నారు. ప్రతి ఏటా నీటి కటకటతో ఇబ్బంది పడుతున్నా ఎవరూ పట్టించుకోవట్లేదని మహిళలు వాపోతున్నారు.
మాకు నీళ్ళు రాలేదు, ఎంత ఇబ్బంది పడుతున్నాం. మరి బోర్లు గట్ట మాకు లేవు. అక్కడ ఏరు ఉందా, పొనేటి ఉందా, ఎల్దాకి ముయ్యలేకపోతున్నాం. మెయిన్ ముడుకులు నొప్పులు ఇవన్నీ. ఈ వారంలోనూ ఒకసారి రెండు సార్లు ఒగ్గారండి. ఇటువరకు అలాగే ఒకసారి రెండు సార్లు ఒగ్గారండి. ఆ తర్వాత ఆయన కొల ట్యాంక్ తెచ్చారు. అంతకుముందు అలాగే.
రెండు రోజులు వస్తుందండి, వారం రోజులు రాదండి. మోసుకోలేక అప్పుడు టిన్నులు తెచ్చుకొని తాగుతామండి. చాలా ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడు ఆరు నెలల నుంచి ఇదే సమస్య అండి. అప్పటికప్పుడు తెచ్చుకోవాలంటే మగోళ్ళు డ్యూటీలకి వెళ్ళిపోతారు, మేము మొయ్యలేము. చాలా రిస్క్గా ఉంది సార్ అసలు.
ఆరు నెలలు బట్టి ఈ సమస్య ఉందండి. నా వారానికి రెండు రోజులు రావడం కష్టమైపోతుందండి. అంటే నాలుగైదు రోజులు ఇబ్బంది. ఈ నూతి నీళ్ళు మోసుకుంటున్నాం, తాగడానికి తెచ్చుకుంటున్నాం కొనేసి ఫిల్టర్ వాటర్. అక్క ఇప్పుడు
నాలుగు రోజులకు ఒకసారి ఇస్తే నూతి నీళ్ళు ఎంతగా మేము తోడుకుంటాము. తోడలేక పిల్లలతోని యాసకాలం పశువులకి మాకు చాలా ఇబ్బంది పడతాను. నీ ట్యాంక్ వస్తుంది, అతను ఇస్తాడు, పట్టుకుంటాను. అయితే మరుసటి రోజు నుంచి మళ్ళీ మామూలే, రోజు రావడం లేదు ట్యాంక్ కూడా. మరి పరిస్థితి తాగడా కొనుక్కుంటాను, నూతి నీళ్ళు మోసుకుంటాను అంతే, ఇంకేంటి మరి అయ్యి తోలుకోలేకపోతాను.
ప్రజల తాగునీటి సమస్యను రాజాం పురపాలక ఏఈ వెంకటరామరాజు దృష్టికి ETV తీసుకెళ్లింది. ఇంటింటి కుళాయిల ఏర్పాటుకు అమృత్ టూ పాయింట్ ఓలో ప్రతిపాదించినట్లు ఆయన చెప్పారు. అనుమతులు రాగానే పైపులైన్లు వేసి నీరందిస్తామన్నారు.
సో మనకి ఏంటంటే ప్రెసెంట్ అమృత్ స్కీమ్లో మనం నైన్ క్రోర్స్ మనకి ప్రాజెక్ట్కి శాంక్షన్ అయిందండి. ఆ ప్రెసెంట్ గవర్నమెంట్ దగ్గర ఉంది. ఇప్పుడు ఏంటంటే దాంట్లో రెండు ఈఎల్ఎస్ఆర్లు కడుతున్నాం. అది ఫైవ్ హండ్రెడ్ కేఎల్ కెపాసిటీ రెండు, ఒకటేమో వస్త్రపు కాలనీ, ఇంకొకటేమో మన మారుతి నగర్లో పెడుతున్నాం సార్. దాని ద్వారా ఏంటంటే మనకి రేపు ఫ్యూచర్లో మనకి అది ఇదవుతుంది సార్. అది ఓవరాల్గా ట్యాప్ కనెక్షన్స్ మనకి ఆరు వేల నూట యాభై ఉన్నాయి సార్.